సంకష్టహర చతుర్థి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. అదేవిధంగా ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక మనం చేసామంటే జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉన్నటువంటి రోజున సంకష్టహర చతుర్థిగా చేసుకుంటూ ఉంటామండి. మీరు ఏం చేయకపోయినా పర్లేదండి, మీ ఇంట్లో విఘ్నేశ్వరుని యొక్క ఫోటో ముందు ఈ ఒక్క ఆకును పెట్టుకుంటే చాలు, అంతులేని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి మరియు గణపతి ప్రసాదిస్తారు. మరి ఆ ఆకు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు పూజ చేయలేనటువంటి వాళ్ళు ఏంటంటే ఈ ఒక్క మాటను సాయంత్రం ఏడు గంటల నుంచి పదిలోపు ఇరవై ఒక్కసార్లు అనుకున్నట్లయితే వారి యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టేటువంటి పనుల్లో ఏవైనా సరే ఆటంకాలు కనుక ఎదురవుతూ ఉన్నాయంటే ఆ ఆటంకాలన్నీ తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజున సాయంత్రం ఏ ఈ మాటని ఇరవై ఒక్కసార్లు అనుకోవాలండి. అదేంటో కూడా తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి అనేది ప్రతి నెల వచ్చి మనకు గణపతి యొక్క పండుగ దినం. ఎంత చెట్టుకు అంత గాలి అని చెప్పి అంటుంటారు కదా. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, లేని వాళ్ళు, స్త్రీలు, వృద్ధులు, పిల్లలు, పెద్దలు, పసిపిల్లలు, ఇట్లా ఎవరి స్థాయికి తగ్గట్టు ఏదో ఒక ఇబ్బంది అనేది జీవితంలో ఉంటూనే ఉంటుంది. అలాంటి ఇబ్బంది నుంచి, కష్టాల నుంచి బయటపడడానికి మన యొక్క శక్తి యుక్తులు సరిపోనప్పుడు మనకి ఆ భగవంతుని సాయం కావాలనుకుంటాం. ఇలా ఉన్నప్పుడు పూజ చేయటం, నోము చేయడం, వ్రతం చేయడం చేస్తుంటామండి. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న సంతోషంతో మనం మన యొక్క సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతాం. ప్రతి నెల ఇలాంటి కష్టాలన్నీ పోగొట్టుకోవడం కోసమే, మానసిక సంతోషం కోసము, విఘ్నాధిపతిని పూజించడం కోసం ఎంతో ముఖ్యమైనటువంటి రోజండి ఈ సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి అనేది అత్యంత శక్తివంతమైన పవిత్రమైనటువంటి రోజున. ఈ రోజున పెద్ద పెద్ద కోరికలు మనకి తీరాలన్నా ఈరోజు ఎవరైనా సరే ఈ విధంగా ముడుపు కట్టాలి. ఈ రోజున ఈ విధంగా ముడుపు కట్టారంటే ఎలాంటి కోరికనైనా సరే ఇట్టే ఆ విఘ్నేశ్వరుడు తొలగిస్తాడండి. అది ఏ విధంగానో తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ప్రతి నిత్యం ఎన్నో రకాల ఆటంకాలు, కష్టాలతో, తీరని కోరికలతో ఇబ్బందులు, బాధలు పడిపోతూనే ఉంటాం. కాకపోతే కొన్ని మన చేతుల్లో అనేవి ఉండవు. కొన్ని సమస్యలు మనం ఎదుర్కోలేం. అలానే కొన్ని కొన్ని కోరికలు తీరాలి అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలగాలి. అలాంటప్పుడు మనం సంకష్టహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ గణపతికి ముడుపు కట్టడం వలన ఏంటంటే మన కోరికను తెలియజేయడం అనేటువంటి ఒక పద్ధతి అండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే మీ కోరికలను ముడుపుల ద్వారా ఎలా తెలియచేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరికైనా సరే తట్టుకోలేనటువంటి సమస్య ఉన్నా, తీరని కోరిక ఉన్నా, ఆటంకాలు పోవాలన్నా గణేశునికి ముడుపు కట్టడం ద్వారా ఏంటంటే మనం ఆ సంకటాల నుంచి బయటపడగలుగుతాము. ముందుగా పూజ ముందు ముందు పీఠం వేసుకొని పసుపు రాసి ముగ్గు వేసి పసుపు కుంకాలతో అలంకరించుకోండి. సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే మీరు ఏ టైంలో అయినా సరే ఈ పూజ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం పదకొండు గంటలకి చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈరోజు స్వామికి ముడుపు కట్టడం ద్వారా ఏంటంటే మన కోరికను తెలియజేస్తూ కొంచెం గరికను సమర్పించాలి. ఈ ముడుపు కట్టిన తర్వాత ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజున మీరు స్వామికి దీపారాధన అనేది చేసి కొద్దిగా గరికను కూడా స్వామికి సమర్పిస్తుండాలి. ఇక పూజ గదిలో పద్మం ముగ్గు వేసుకుని కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. దాని మీద ఒక పీటను వేసుకోవాలి. దాని మీద విగ్రహం లేక విఘ్నేశ్వరుని యొక్క చిత్రపటం అయితే ఉంచాలి. తర్వాత స్వామికి రెండు ప్రమిదలలో దీపారాధన అనేది చేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. తర్వాత ఆ విఘ్నేశ్వరునికి ధూపం వేసుకోవాలి. సాంబ్రాణి వేసుకున్నట్లయితే చాలా మంచిది. ఆ స్వామిని ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షింతలతో ఈరోజు ఆ స్వామిని పూజించాలండి. ఎరుపు రంగు అక్షింతలు ఎందుకండి అంటే కోరిక కో కోరిన కోరికకు సంబంధించి ఏం నివేదించాలన్నా సరే అది మనకి ఖచ్చితంగా అయితే నెరవేరుతుందండి. మామూలుగా ఏంటంటే మన పూజలో మనం పసుపుతో చేస్తాం. కాకపోతే ఈ క్షిప్ర గణపతి పూజ కానీ, సంకష్టహర చతుర్థి ముడుపు కట్టేటువంటి రోజు కానీ మనం ఎర్రని అక్షింతలతో చెయ్యాలి. ఎర్రని అక్షింతలు అంటే ఏంటండి అంటే మీకు సందేహం రావచ్చు, అది ఎలా కలుపుకోవాలనేది కూడా తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే మనం స్వామికి వస్త్రంతో తాంబూలంలో అరటి పళ్ళను పెట్టి సమర్పించాలి. అలాగే ఎర్రని పుష్పాలు స్వామికి సమర్పించాలి. అలానే ఎర్రని అక్షింతలు తయారు చేసుకోవాలంటే బియ్యంలో ఆవు నెయ్యి కొద్దిగా వేసి కుంకుమ వేసి పెడితే ఎర్రని అక్షింతలు తయారవుతాయి. అంటే మన కోరికకు సంబంధించి స్వామికి నివేదిస్తున్నామనండి. ఈ ఎరుపు రంగు అక్షింతల రూపంలో మనం స్వామికి పూజ చేసుకోవటం ద్వారా మనం తెలియచేస్తాం. ఆ విధంగా ఎరుపు రంగు అక్షింతలను అయితే మనం తయారు చేసుకోవాలి. ఈ అక్షింతలతో మనం పూజ చేసుకోవాలి. పూజ రోజు సంకష్టహర చతుర్థి వ్రతానికి సంబంధించి స్తోత్రం ఉంటుంది. అంటే సంకష్టహర స్తోత్రం అని ఉంటుంది. ఇది వచ్చినటువంటి వాళ్ళు పుస్తకంలో చూసి చదువుకోవచ్చు, లేకపోతే ఆడియో పెట్టుకునైనా సరే చేసుకోవచ్చు. అది కూడా లేకపోతే ఓం గణేశాయ నమః అని చెప్పేసి చెప్పుకుంటూ ఆ ఎరుపు రంగు అక్షింతలతో స్వామికి చక్కగా పూజ చేసుకోవచ్చండి. సంకష్టనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ ప్రణమ్య సరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం.
నిత్యం ఆయుష్కమార్థ సిద్ధయే ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచముఖ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజాంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నాచ విఘ్నభయం అస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి పుత్రార్థి లభతే పుత్రాం మోక్షార్థి లభతే గజం జపే గణపతి స్తోత్రం సత్రిమాసై ఫలం లభేత్ సంవత్సరేణ శుద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా సమర్పయేత్ తస్య విద్య భవేత్ సర్వా గణేశస్య ప్రసాదస్య ఇది శ్రీ నారద పురాణే సంకష్టనాశనం నామం గణేశ సమర్పయామి అని చెప్పేసి ఎరుపు రంగు అక్షింతలతో ఎరుపు రంగు పువ్వులతోనూ పూజించాలండి స్వామికి. ఎరుపు రంగు అక్షింతలు ఏంటంటే ఎరుపు రంగు పుష్పాలు ఏంటంటే ఎందుకండి అంటే అవి మన కోరికల ప్రతీకలు. ఈ ముడుపు కట్టే రోజు మాత్రం ప్రత్యేకించి ఎరుపు రంగు అక్షింతలు పుష్పాలు కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటుందండి ఈ రోజును. అండ్ అదేవిధంగా ఎరుపు రంగు మంద ఆ స్వామికి ఎరుపు రంగు అక్షింతలు పుష్పాలు ఎందుకంటే అవి మన కోరికలు ప్రతీకలు. ముడుపు కట్టేటువంటి రోజున మాత్రం ప్రత్యేకించి ఎర్రని ఆ అక్షింతలు పుష్పాలు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలండి. ప్రతీ నెల వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజున మామూలుగా మనం చేసుకోవచ్చండి. అదేవిధంగా స్వామికి గరికను కూడా మనం సమర్పించాలి. గరికంటే ఆ స్వామికి చాలా ఇష్టం కాబట్టి గరికను కొంతైనా సరే సమర్పించాలండి. పిల్లలు బాగా చదువుకోవాలి, పరీక్షల్లో మంచిగా ఉండాలి, ఉద్యోగాలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా పెద్ద పెద్ద కోరికలకి మీరు ఖచ్చితంగా ముడుపు కట్టుకోవడం ద్వారా ఏంటంటే తప్పకుండా కోరిక తీరుతుంది. ఆ స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మీరు మీ కోరికను స్వామికి విన్నవించుకోవాలి. స్వామి ఫలానా కోరుకుంటున్నాను, నాకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా అన్ని విఘ్నాలు తొలగించి నా కోరికను తీర్చి తండ్రి నీకు ముడుపు కడుతున్నాను అని ఒక జాకెట్ ముక్కను కానీ గుడ్డ ముక్కను కానీ తీసుకొని నాలుగు మడతల మీద వేసి ఒక డబ్బా మరియు గుప్పడు బియ్యం కలిపి అందులో వేయాలి. కొంతమంది ఏంటంటే చెరుంబం వేస్తారు. ఇంకా అందులో రెండు కాయిన్స్ అంటే రెండు రూపాయి బిళ్ళలు వేయాలండి. అదేవిధంగా ఐదు వక్కలు కూడా వేయాలి. అలానే ఒక పసుపు కొమ్ము వేయాలి. ఇక వీటిని ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసి ఆ స్వామికి ఎదురుగా పెట్టుకోవాలి. ఈ మూటకి కూడా అక్షింతలు పుష్పాలతో పూజించి అప్పుడు ఆ స్వామికి, స్వామి ఇదిగో నా కోరికతో నేను నీకు ముడుపు కడుతున్నా, నీ ముందు పెడుతున్నా, దీన్ని నీవు స్వీకరించి నా కోరికను తీర్చు తండ్రి అని చెప్పి మీరు స్వామికి నమస్కారం అయితే చేసుకోవాలండి. పూజ అయిపోయిన తర్వాత ఆ మూటను ఒక కవర్లో పెట్టేసి అంటూ ఏం తగలకుండా ఒక చోట పెట్టుకోవాలి. చుట్టూ చీమల మందు లాంటివి కొంచెం చల్లుకుంటే బెటర్, పాడైపోకుండా ఉంటాయి. ఇక మీ కోరిక తీరాక బియ్యాన్ని కుడుములు వండి ఎవరి పంచిపెట్టాలండి. ఒక్కొక్క కుడుముని ఇంట్లో సభ్యులు మాత్రమే తినాలి. మీకు ఇంట్లో వీలు కాకపోతే దేవాలయంలో కూడా కుడుములను తయారు చేసేసి పంచిపెట్టొచ్చు. ఇక ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజు మాత్రం స్వామికి దీపారాధన చేసుకుని రెండు పువ్వులు గరిక సమర్పించి తాంబూలం సమర్పించి నమస్కారం అనేది చేసుకోవాలి. అంటే ప్రతి నెల విఘ్నేశ్వరుడికి గుర్తు చేస్తున్నట్లు అనుకోవాలండి. ఈ ముడుపు అనేది కొంచెం అధిక సమయానికి కడతారు. పూర్వం నుంచి ఈ అద్భుత పరిహారాన్ని ఆచరిస్తూ ఎన్నో రకాల లాభాలు పొందారు. ఇలా ముడుపు కట్టడం ద్వారా తీరని కోరికలు కూడా నెరవేరుతాయి. మీకు ఏ ఆటంకాలన్నీ తొలగాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలన్నా, మంచి ఆరోగ్యం కలగాలన్నా, శత్రుబాధలు పోవాలన్నా, మంచి పదవులు తగ్గాలన్నా, ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోయి సంతోషం కలగాలన్నా, భార్యాభర్తలు హ్యాపీగా ఉండాలన్నా సంకష్టహర అనేది చాలా దివ్యమైనది. ఈ సంకష్టహర చతుర్థి రోజున సాయంకాలం చంద్రోదయ సమయం తర్వాత గణపతిని పూజించి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీదేవి ఎంత శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలలో చెప్పడం జరిగింది. అంతేకాదండి, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి కలిగినటువంటి శక్తిని కూడా ఇచ్చింది ఈ వ్రతమేనండి. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందడం జరిగింది. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్న తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని భర్తను చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని చెప్పుకున్నప్పుడు అశోకవనంలో సీతాదేవిని అయితే చూడగలిగాడు. ఈరోజు గణపతిని పూజించినటువంటి వారి ధర్మార్థ కామ మోక్షాదులు తీరుతాయి. గణపతికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు సంకష్టహర చతుర్థి. ఈ రోజు సంకష్టహర చతుర్థి రోజు సాయంత్రం పూట గణపతిని ప్రత్యేకంగా పూజ చేసుకున్నట్లయితే ఆయన యొక్క అనుగ్రహం వలన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి మనం సులభంగా బయటపడగలుగుతాం. సాయంత్రం పూట మీ ఇంట్లో పూజాపీఠం మీద గణపతిని ఏర్పాటు చేసుకోవాలండి. ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనెను పోసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించుకోండి. తెలుపు రంగు పువ్వులతో గణపతికి పూజ చేసుకుంటూ ఓం బాలచంద్రాయ నమః అనేటువంటి నామం జపించాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు జపిస్తూ తెలుపు రంగు పుష్పాలతో గణపతికి పూజ చేయాలి. ఆ తర్వాత ఎరుపు రంగు పుష్పాలతో ఓం గణాధ్యక్షాయ నమః అని ఇరవై ఒక్కసార్లు అంటూ పూజ చేయాలి. మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత గణపతికి బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టాలి. పాలలో యాలకులు వంటివి కలిపి నైవేద్యంగా పెట్టాలి. హారతి ఇచ్చి దాన్ని ప్రసాదంగా మీ ఇంట్లో వాళ్ళంతా స్వీకరించాలి. అలానే ఈ రోజున పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆరు బయట వెన్నెలలో పాలు ఒక పది నిమిషాలు ఉంచి ఆ పాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం అనేది చాలా సులభంగా కలుగుతుంది. ఈ సమయంలో ఆ విఘ్నేశ్వర విగ్రహం దగ్గర గని గరికను ఉంచితే సమస్త కోరికలు తీరేలాగా ఆ విఘ్నేశ్వరుడు మనల్ని దీవిస్తారు. గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో సమర్పిస్తారో వారుగా ఆ విఘ్నేశ్వరుని సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి దాని ద్వారా ఆ విఘ్నేశ్వరుడు సకల సంపదలు కలగజేస్తాడు. ఈ సమయంలో విఘ్నేశ్వరుని ముందు గరిక ఉంచి ఆ గరిక మీద ప్రమిద ఉంచి గణపతికి ప్రీతిపాత్రమైన కొబ్బరి నూనె పోసి ఆ ప్రమిదలో ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఉత్తరముఖంగా దైవానికి గణపతి ముందు ఉంచాలి. తర్వాత గణపతి కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ నైవేద్యంగా పెట్టాలి. ఈ సమయంలో ఇలా చేస్తే వారి సమస్త పాపాలు కూడా అగ్నిలో పడిన దూది మాదిరి తొలగిపోతాయి. అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలాంటి వాళ్ళు శివలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖం అనుభవిస్తారు. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అన్ని ఆటంకాలు తొలగి ప్రతి పనిలో విజయం పొందుతాం. ఈరోజు ఉదయము సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో గరిక వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రాలు నీటి ద్వారా తొలగిపోతాయి. మీ యొక్క దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం కలుగుతుంది. ఆ విఘ్నేశ్వరుని యొక్క దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తారో వారి యొక్క సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి లభిస్తుంది. ఆ శక్తితో ఎన్నో రకాల విజయాలు సాధిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఆ మంత్రం ఏంటండి అంటే శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారణ నివారాయ నివారాయ అని మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఆ విఘ్నేశ్వరుని ముందు కూర్చొని జపించండి. ఈ రోజున ఏం చేసినా చెయ్యకపోయినా స్వా శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు బెల్లం ముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరునికి సమర్పిస్తే చాలండి, కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ విఘ్నేశ్వరుడు తీరుస్తాడు. గరిక అంటే ఆ గణపతికి అంత ఇష్టం. ఈరోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుని ముందు గుంజీలు తీస్తే ఆ విఘ్నేశ్వరుడు ఎంతగానో సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తారు. దీనికి మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా.
సంబంధించి.
కొత్తగా చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.